నేను ఒక teacher incharge and academic advisor vice ప్రిన్సిపల్గా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వర్క్ చేశాను. ఆ, మా హస్బెండ్ వచ్చేసి దేవులపల్లి వెంకట అజయ్, ఆ, ఒక ఎక్స్ సర్వీస్ మెన్గా, అంటే ఎయిర్ ఫోర్స్లో ఒక ట్వంటీ ఇయర్స్ వర్క్ చేశారు. ప్రస్తుతం బ్యాంక్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ బిజినెస్ని నేను స్టార్ట్ చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సీరియస్గా స్టార్ట్ చేసి మాత్రం జూన్ సెకండ్కి వన్ ఇయర్ కంప్లీట్ అయింది. సో ఈ వన్ ఇయర్లో మేము తీసుకున్నటువంటి సక్సెస్ ఏంటి, ముందు నేను చేసింది ఏంటి అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేస్తే నాకు వచ్చినటువంటి income twenty five thousand. Okay, so teacher అంటే మీకు ఆల్రెడీ తెలుసు. ఇక్కడ నేను వన్ ఇయర్ ఇక్కడ టైం పెడితే ఇక్కడ మేము తీసుకున్నటువంటి ఇన్కమ్ వచ్చేసి one lakh seventy thousand four hundred and ninety seven rupees. So already ఒక సెక్యూర్డ్ ఇన్కమ్ అనేది ఉంది. కానీ ఇందులో నేను ఎందుకు వచ్చానంటే empowering people to realize their own dreams, women empowerment కోసం నేను వచ్చాను. నాకు తెలియకుండానే ఉమెన్ ఎంపవర్మెంట్తో పాటుగా అందరినీ ఎంపవర్ చేసేటువంటి ఆ, నేను ఇక్కడ డ్రీమ్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఒక కార్ తీసుకోవడం జరిగింది, ట్వెల్వ్ ల్యాక్స్ వర్త్ ఉన్నటువంటి కార్, టాటా పంచ్ కార్. నేను మా హస్బెండ్కి బర్త్డే గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మేము కార్ తీసుకోవడమే కాకుండా టీంలో ఆల్రెడీ రెండు కార్లు వచ్చినాయి, మూడు కార్లు రెడీగా ఉన్నాయి. సో ఇదంతా కూడా ఒక టీచర్ సాధించింది అంటే నాదైతే ఏం లేదు, ఎందుకంటే టీచర్ సాధించేది ఉంటే ఇన్ని రోజులలో నేను చేయాలి కదా. సో ఇక్కడ ఎక్కడ అంటే ఒక టీచర్కి అయితే చదువు చెప్పడం తప్ప బిజినెస్ అంటే అసలు మాకు ఇటువైపు లేదు, అటువైపు కూడా లేదు. So credit goes to uplines ఎవరైతే ఉన్నారో, లైన్ ఆఫ్ స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో, the great winning team system ఏదైతే ఉందో దానికే వెళ్తుంది. అండ్ మేము జాయిన్ అయిన తర్వాత కూడా కొత్తలో ఈడిఎస్ ఆల్రెడీ ఒకటి మేము అటెండ్ అయ్యాము, entrepreneurship development seminar. And Go Crown ఏదైతే ఉందో అది మా లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది తీసుకొని వచ్చింది. టైం చేంజ్ అయింది సార్, టైం అవుట్ అని చెప్తున్నారు. లాస్ట్లో నేను ఇచ్చేటువంటి ఒకే ఒక మెసేజ్, ఎవరైతే ఇంకా ఈడిఎస్ టికెట్స్ బుక్ చేసుకోలేదో అందరూ కూడా ఈడిఎస్ టికెట్స్ బుక్ చేసుకోండి. మీరు ఉన్న స్థానం నుండి ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే, మనం టీమ్ని గ్రో చేయాలంటే నాలెడ్జ్ చాలా అవసరం. అందరం కలుద్దాం నెక్స్ట్ సండే ఈడిఎస్లో. Thank you, wish you well.